హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శవాలతో రాజకీయాలు చేసే మీ విష సంస్కృతికి ప్రజలు ఇచ్చిన తీర్పే ఈ ఎన్నికల ఫలితాలు. అర్థం చేసుకోకపోతే ఎలా అని ycp అధినేత జగన్పై విద్యా, IT శాఖల మంత్రి నారా lokesh ధ్వజమెత్తారు. నేరాలు చేసి వాటిని ఇతరులపైకి నెట్టే కపట నాటకాలకు కాలం చెల్లిందని హెచ్చరించారు. vinukonda లో షేక్ రషీద్ అనే యువకుడి హత్యను ప్రస్తావిస్తూ ఎక్స్ వేదికగా jagan చేసిన పోస్టును తీవ్రంగా ఆయన ఖండించారు. రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా హత్యా రాజకీయాలంటూ ప్రభుత్వానికి అంటగట్టే ప్రయత్నం jagan చేస్తున్నారని lokesh దుయ్యబట్టారు. హింస, విధ్వంసం, అరాచకం, అన్యాయం, అక్రమం, అవినీతి గురించి jagan మాట్లాడడం రోత పుట్టిస్తోంది అన్నారు ఆయన. బాధితులనే నిందితుల్ని చేసి ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి పాల్పడిన ఆ చీకటి రోజులు రాష్ట్రంలో పోయి నెల దాటింది. మిగిలిన అరాచకపు ఆనవాళ్లను త్వరలోనే ఎన్డీఏ ప్రభుత్వం కూకటి వేళ్లతో పెకలించి వేస్తుంది. ప్రజా తీర్పుతో ఉనికి కోల్పోయిన jagan తాను పేటెంటు పొందిన ఫేక్ ప్రచారాలతో అబద్ధపు పునాదులపై మళ్లీ నిలబడాలని చూస్తున్నారన్నారు lokesh. ప్యాలెస్లో కూర్చొని ఇక్కడ కుట్రలు అమలు చేయాలంటే కుదరదు, మీ హెచ్చరికలకు భయపడమని lokesh మండిపడ్డాడు. ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం ప్రస్తుతం రాష్ట్రంలో ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రజల రక్షణకు కట్టుబడి ఉన్నామని, ఏ ఘటనను ఉపేక్షించేది లేదని, నిందితుల్ని ఎటువంటి పరిస్థితుల్లో వదలబోమని ఆయన తీవ్రంగా హెచ్చరించారు.